అయితే జనరల్ గా ఇట్లా రా మెటీరియల్ కూడా మీరే చేసి ప్లేట్ చేయడం వల్ల మీకు త్రీ బెనిఫిట్స్ ఉన్నాయి. అయితే మీకు ఈ రా మెటీరియల్ తయారు చేయడానికి ఏదైతే రా మెటీరియల్ కావాలో, అంటే పేపర్ కానివ్వండి, గమ్ కానివ్వండి, ఫిలిం కానివ్వండి, అవన్నీ మా దగ్గర దొరుకుతాయి. మేము
నాగేశ్వరరావు సార్ది. సార్ ఏంటంటే రిటైర్ అయిన తర్వాత యూనిట్ అనేది పెట్టుకోవడం జరిగింది. చాలా సక్సెస్ఫుల్ గా రన్ చేస్తున్నారు.
ముందు ఏంటంటే ఇలా నార్మల్ గా పేపర్ ఎక్కిచ్చేస్తారు. జనరల్ గా ఎవరైనా ఆపరేటర్ ఉంటే చాలు, లేదా మన ఇంట్లో వాళ్ళే. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నట్టయితే ఆల్రెడీ ఇక్కడ రోల్ దించేస్తాడు.
నేర్చుకోవచ్చు.
ఇందాక థర్టీ కేజెస్ రోల్ అయింది, ఈ రోల్ దించేసి మళ్ళీ స్టార్ట్ చేసేసాడు. ఇక్కడ మళ్ళీ మనకి ఇక్కడ లామినేషన్ అనేది
ఇలాంటివి ఏంటంటే ఫైవ్ ఫైవ్ రోల్స్ కూడా పెట్టుకోవచ్చు. సింగిల్ స్ట్రోక్ లో మనకి ఫైవ్ ఫైవ్ ప్లేట్స్ అనేవి దీంట్లో రెడీ అవుతాయి.
దొరుకుతుంది. మీ కాంపిటీటర్ ఫిఫ్టీ రూపీస్ కి దొరుకుతుంది, మీకు ఫార్టీ ఫైవ్ రూపీస్ కి రెడీ అవుతుంది.
అయితే జన్
So hello, welcome to A V R machine. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసే వాళ్ళకి ఆల్రెడీ తెలిసే ఉంటుంది, మేము మా దగ్గర ఉన్న different different types of machines ఏవైతే ఉంటాయో వాటి గురించి రెగ్యులర్గా వీడియోస్ పెడుతూ ఉంటాము. అయితే జనరల్గా ఈ డిస్పోజబుల్ పేపర్ ప్లేట్ బిజినెస్లో డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రాటజీస్ అనేవి ఉంటాయి. అయితే ఈ రోజు నేను మీతో ఒక స్ట్రాటజీ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదేంటంటే జనరల్గా ఈ మిషన్ గురించి మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. ఇందులో ఏంటంటే మనకి ఫోర్ ఇంచ్ నుంచి ఎయిట్ ఇంచ్ ఎయిటీన్ ఇంచ్ వరకు డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ చేసుకోవచ్చు. ఇలా కలర్స్ కూడా, అంటే మనం ఎలాంటి రా మెటీరియల్ పెడితే అలాంటి ప్లేట్ అనేది వస్తుంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా చేసుకోవచ్చు. అయితే ఇందులో ఏంటంటే నార్మల్గా ఇలాంటి ప్లేట్స్ ఉంటాయి కదా, చాలా సన్నగా ఉంటాయి కదా, పల్చగా ఉంటాయి. ఇలాంటివి ఏంటంటే ఫైవ్ ఫైవ్ రోల్స్ కూడా పెట్టుకోవచ్చు. సింగిల్ స్ట్రోక్ లో మనకి ఫైవ్ ఫైవ్ ప్లేట్స్ అనేవి దీంట్లో రెడీ అవుతాయి. అయితే జనరల్గా ఏంటంటే ఇప్పుడు ఈ రా మెటీరియల్ ఏదైతే ఉందో, జనరల్గా ఇప్పుడు ఈ రోల్స్ ఏవైతే ఉన్నాయో ఈ రోల్స్ కూడా మనం మ్యానుఫ్యాక్చర్ చేసుకోవచ్చు. అంటే మిషన్ పెట్టుకొని ప్లేట్ తయారు చేయడమే కాకుండా మనము ఇలాంటి రోల్స్ కూడా తయారు చేసుకోవచ్చు. ఆ రోల్స్ తయారు చేయడానికి మనకి లామినేషన్ మిషన్ అనేది ఉంటుంది. ఒక్క మిషన్లో ఏంటంటే మీరు ఎన్ని సైజెస్ అయినా, ఇప్పుడు ఈ మిషన్లో ఎన్ని సైజెస్ అయితే చేసుకోవచ్చు, అన్ని సైజెస్కి కావాల్సిన రా మెటీరియల్ కూడా అందులో చేసుకోవచ్చు. ఆ లామినేషన్ మిషన్ మా ఇంకో యూనిట్లో ఉంది, అక్కడ తీసుకెళ్ళి మీకు చూపిస్తాను లామినేషన్ మిషన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. అది కూడా సింగిల్ ఫేసే. అంటే నార్మల్గా ఏంటంటే లామినేషన్ మిషన్ దీంతో పాటు, అంటే ఆల్రెడీ మిషన్ ఉంది, ఆల్రెడీ ప్రొడక్షన్ చేస్తున్నాము, ఇంకొంచెం స్కేలప్ చేద్దాం అనుకుంటున్నాము, ఇంకొంచెం ఇన్వెస్ట్మెంట్ పెట్టి అనుకునే వాళ్ళు లామినేషన్ మిషన్ అనేది పెట్టుకోవచ్చు, పెట్టుకొని రా మెటీరియల్ అనేది తయారు చేయొచ్చు. లేదా మా దగ్గర కొంచెం ఇన్వెస్ట్మెంట్ పర్లేదు, ఒక త్రీ ఫోర్ ల్యాక్స్ వరకు ఇన్వెస్ట్ చేయగలుగుతాము అనుకుంటే ఇది ఈ machine and lamination machine, raw material తయారు చేసే మిషన్ రెండు ఒకేసారి పెట్టుకోవచ్చు. నేను మీకు ఇందాక చెప్పాను కదా లామినేషన్ మిషన్స్ ఉన్న యూనిట్కి తీసుకెళ్తానని. జనరల్గా ఈ యూనిట్ వచ్చేసి నాగేశ్వరరావు సార్ది. సార్ ఏంటంటే రిటైర్ అయిన తర్వాత ఈ యూనిట్ అనేది పెట్టుకోవడం జరిగింది. చాలా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. అయితే ఇందులో మీకు మిషన్స్ ఎలా ఉంటాయి ఏంటి, అసలు రా మెటీరియల్ ఎలా తయారవుతుంది అంటే ఇందాక నేను చెప్పాను కదా రోల్స్ తయారవుతాయని, ఫోర్ ఇంచ్ నుంచి ఎయిటీన్ ఇంచ్ వరకు ఏదైనా రోల్స్ చేసుకోవచ్చు అని. ఆ రోల్స్ ఎలా రెడీ అవుతాయి ఏంటి అని చూపిస్తాను రండి.
మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే సార్ దగ్గర రెండు మిషన్స్ ఉన్నాయి. యాక్చువల్లీ బిగినింగ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి ఒక మిషన్ సరిపోతుంది. ఇందులో ఏంటంటే జనరల్గా ఇప్పుడు మీరు ఇక్కడ చూసినట్టయితే పానీపూరి కప్స్ ఉంటాయి కదా, ఆ కప్స్ కోసం కావాల్సిన రా మెటీరియల్ అనేది ఇక్కడ రెడీ అవుతుంది. ఇందులో ఏం చేస్తారంటే కొంచెం ముందు ముందు ఏంటంటే ఇలా నార్మల్గా పేపర్ ఎక్కిచ్చేస్తారు. జనరల్గా ఎవరైనా ఆపరేటర్ ఉంటే చాలు, లేదా మన ఇంట్లో వాళ్ళైనా నేర్చుకోవచ్చు. నార్మల్గా ఇలా ఫస్ట్ పేపర్ ఎక్కిచ్చేస్తారు. తర్వాత ఫిలిం ఏదైతే ఉంటుందో, మనకి ఫిలిం ఉంటుంది కదా, ఆ ఫిలిం అనేది లోపల ఇక్కడ రోల్ ఉంటుంది. రెండు ఎక్కిచ్చేసి మనం మిషన్ రన్ చేస్తే ఈ మధ్యలో మనం గమ్ ఫిల్ చేయాల్సి ఉంటుంది. గమ్ ఫిల్ చేసి గమ్ ఫిల్ చేసి వదిలేస్తే రోల్ అంటే ఫినిష్డ్ ప్రోడక్ట్, ఫినిష్డ్ రోల్ ఏదైతే ఉంటుందో ఇక్కడికి వచ్చేస్తుంది. అయితే ఇది మనం ఏంటంటే ఒక థర్టీ కేజెసా, ఫార్టీ కేజెసా, ట్వంటీ కేజెసా, ఫిఫ్టీన్ కేజెసా అనేది మనం సెలెక్ట్ చేసుకొని తర్వాత మిషన్ ఆపేసి ఈ రోల్ దించాలి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నట్టయితే ఆల్రెడీ ఇక్కడ రోల్ దించేశాడు. ఇందాక థర్టీ కేజెస్ రోల్ అయింది, ఈ రోల్ దించేసి మళ్ళీ స్టార్ట్ చేసేసాడు. ఇక్కడ మళ్ళీ మనకి ఇక్కడ లామినేషన్ అనేది రోల్ ప్రిపేర్ అవుతుంది. ఇలా ఇదేంటంటే నార్మల్ టిఫిన్ ప్లేట్ చూస్తుంటాం కదా, మనం టిఫిన్ సెంటర్స్ లో చూస్తుంటాం కదా, ఆ రోల్ అన్నట్టు. ఇక్కడ ఎయిట్ ఇంచ్ రోల్ అన్నట్టు. ఇక్కడ రన్ అయ్యేది సిక్స్ ఇంచ్ రోల్ అన్నట్టు. ఇది dona కప్స్ కి యూజ్ చేస్తుంటాము. ఇదేంటంటే ఎయిట్ ఇంచ్ రోల్. ఇది కూడా సేమ్ ప్రాసెస్, మనకు పేపర్ ఎక్కించేస్తారు, ఫుల్ ఆటోమేటిక్ ఇది. పేపర్ ఎక్కించేసి గమ్ పోస్తుంటారు, ఫిలిం రోల్ మధ్యలో పెడతారు, లామినేట్ అయిపోయి ఫినిష్డ్ ప్రోడక్ట్ ఇక్కడికి వచ్చేస్తుంది. అంతే. మనకు కావాల్సినప్పుడు థర్టీ కేజెస్ అంటే థర్టీ కేజెస్, ఫార్టీ అంటే ఫార్టీ చేసుకొని ఆపేసి తీసేసుకోవాలి రోల్, మళ్ళీ నెక్స్ట్ రోల్, అంతే. ప్రాసెస్ అనేది సింపుల్ గా ఉంటుంది. ఇలా ఏంటంటే మీరు ఈ రా మెటీరియల్ కూడా మీరే మ్యానుఫ్యాక్చర్ చేసుకోవచ్చు. సైజ్ కూడా ఎంతే ఉంటుంది, ఎక్కువ స్పేస్ ఏం తీసుకోదు. నార్మల్ ఒక చిన్న షటర్ ఉన్నా సరిపోతుంది. నార్మల్ ఇదొక మిషన్, ఇందాక నేను చూపించినట్టు అదొక మిషన్ పెట్టుకుంటే మీకు each and every raw material కూడా చేసుకోవచ్చు. ఈ రా మెటీరియల్ అంటే ఇలా వస్తాయి మనకి పేపర్ రోల్స్ అనేవి, పేపర్ రోల్స్ అనేవి ఇలా ఉంటాయి అన్నట్టు. ఈ పేపర్ రోల్స్ అండ్ మనకి కావాల్సిన రా మెటీరియల్, దీనికి రా మెటీరియల్ కావాల్సింది మూడే, paper roll, film and gum, ఈ మూడు ఉంటే చాలు, అంతే. Thank you. అయితే మీకు ఈ రా మెటీరియల్ తయారు చేయడానికి ఏదైతే రా మెటీరియల్ కావాలో, అంటే పేపర్ కానివ్వండి, గమ్ కానివ్వండి, ఫిలిం కానివ్వండి, అవన్నీ మా దగ్గర దొరికితే మేము సప్లై చేస్తాము. మీకు ఎవరైతే సప్లై చేస్తారో వాళ్ళ కాంటాక్ట్స్ కూడా ఇస్తాము. అయితే జనరల్గా ఇట్లా రా మెటీరియల్ కూడా మీరే చేసి ప్లేట్ చేయడం వల్ల మీకు త్రీ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే రా మెటీరియల్ మీదే కాబట్టి జనరల్గా మీరు మెటీరియల్ బయట కొన్నారనుకోండి, ఫర్ సపోజ్ ఒక ఫిఫ్టీ రూపీస్ పర్ కేజీ మీరు కొంటున్నారు, మీరు మ్యానుఫ్యాక్చర్ చేసుకున్నప్పుడు అది forty four to forty five రూపీస్కే మీకు మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ అనేది పడుతుంది. అంటే అన్ని కాస్ట్ ఇంక్లూడ్ చేసినా కానీ ఫార్టీ ఫైవ్ రూపీస్కి రెడీ అవుతుంది. సో అలా ఒక కేజీ మీద ఫైవ్ రూపీస్ అనేది అడిషనల్ ప్రాఫిట్ అనేది మీకు ఉంటుంది. ఓకే, పాయింట్ నెంబర్ వన్ ఇది. అంటే రా మెటీరియల్ మీదే ఉండి ప్లేట్ మీరే చేసుకుంటే కొంచెం బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది. పాయింట్ నెంబర్ టూ ఏంటంటే మీకు ఆల్రెడీ కాంపిటీషన్ ఉంది, మీ దగ్గర పేపర్ ప్లేట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఆల్రెడీ ఫుల్ కాంపిటీషన్ ఉంది అనుకోండి. మీరు ఎప్పుడైతే రా మెటీరియల్ మీరే చేసి ప్లేట్స్ మీరే చేస్తారో మీకు తక్కువ రేట్కి రా మెటీరియల్ దొరుకుతుంది, మీ కాంపిటీటర్ ఫిఫ్టీ రూపీస్కి దొరుకుతుంది, మీకు ఫార్టీ ఫైవ్ రూపీస్కి రెడీ అవుతుంది. సో మీరు ఫినిష్డ్ ప్రోడక్ట్ ప్లేట్ కూడా మీకు తక్కువ రేట్కి అవుతుంది వాళ్ళకంటే. సో మీరు ఏం చేయొచ్చు, వాళ్ళకంటే తక్కువ రేట్కి మార్కెట్లో మీరు కొంచెం ప్లేట్ని మీరు సెల్ చేస్తే కాంపిటీషన్ కిల్ అవుతుంది, అంటే వాళ్ళ కస్టమర్స్ అంతా మీ కస్టమర్స్ అవుతారు. అదొక పాయింట్. అండ్ ఇంకొకటి ఏంటంటే థర్డ్ పాయింట్, మీరు నార్మల్గా ప్లేట్స్ చేస్తున్నారు, రోల్స్ చేస్తున్నారు, ప్లేట్స్ చేస్తున్నారు, ఇక్కడ వరకు వెల్ అండ్ గుడ్. దీని తర్వాత మీది మీకు మీ చుట్టుపక్కల ఎవరైతే అంటే మీకు like ten kilometres twenty kilometres లేదంటే hundred two hundred kilometres radius అయినా కానివ్వండి, ఎవరి దగ్గర అయితే పేపర్ ప్లేట్ మిషన్స్ ఉన్నాయో, అంటే ఓన్లీ ప్లేట్ మిషన్ నుండి రా మెటీరియల్ వాళ్ళు బయట నుంచి తెచ్చుకుంటారు కదా, వాళ్ళకు కూడా మీరు ఈ రోల్స్ అనేది సప్లై చేయొచ్చు. అంటే జనరల్గా ఇప్పుడు ఇందులో ఒక seven hundred to eight hundred kgs daily manufacturing చేయొచ్చు రోల్స్ అనేవి. మీకు అంత అవసరం పడకపోవచ్చు, three hundred to four hundred kgs మీరు లైక్ ప్రొడక్షన్ చేస్తుండొచ్చు ప్లేట్స్ని. మిగతా త్రీ ఫోర్ హండ్రెడ్ కేజెస్ని కూడా మీరు డైరెక్ట్గా సెల్ చేయొచ్చు. మీరు ఇది నార్మల్గా రోల్సే కాబట్టి మీరు ట్రాన్స్పోర్ట్లో కూడా మీ కస్టమర్కి సప్లై చేయొచ్చు. అలా కూడా మీకు బెనిఫిట్ ఉంటుంది. ఇలా త్రీ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి దీంట్లో. <clears throat> First benefit ఏంటి, నేను చెప్పినట్టు మీకు ఆల్రెడీ తక్కువ రేట్కి మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ వస్తుంది కాబట్టి మీకు బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది. లేదు అంటే ఆల్రెడీ మీ దగ్గర కాంపిటీటర్స్ ఎక్కువ ఉంటే మీరు మిషన్ పెట్టడం వల్ల మీ కాంపిటీషన్ కిల్ చేయొచ్చు. థర్డ్ పాయింట్ ఏంటంటే మీరు రా మెటీరియల్ని కూడా బయట సెల్ చేసుకుని అట్లా కూడా కొంచెం అడిషనల్గా ప్రాఫిట్ పొందొచ్చు. Thank you.